డైరెక్టర్ అనిల్ మాటలు ఇప్పుడు గుడ్ ఈవినింగ్ సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మెగాస్టార్ చిరంజీవి గారికి అడ్వాన్స్ హ్యాపీ బర్త్ డే సో అందరూ ఇంత ఉత్సాహంగా మీ ఉత్సాహాన్ని చూస్తుంటే నాకు ఎనర్జీ డబుల్ అవుతుంది ఎందుకంటే ఈరోజు ఈవినింగే విశ్వం టీజర్ చూశారు సో అందరూ అద్భుతంగా గ్రాఫిక్స్ కానీ చిరంజీవి గారు కానీ మళ్ళీ ఒక డిఫరెంట్ స్టైల్లో కనిపించారు సో ఆ టీంకి నా బెస్ట్ విషయం చెప్తున్నాను అలాగే రేపు మార్నింగ్ లెవెన్ ట్వంటీ ఫైవ్కి రేపు మార్నింగ్ లెవెన్ ట్వంటీ ఫైవ్కి మన టీజర్ రాబోతుంది అంటే గ్లిమ్స్ టీజర్ కాదు టైటిల్ గ్లిమ్స్ రాబోతుంది సో రేపు లెవెన్కి మనం కూడా వచ్చిన ఫంక్షన్ చేస్తున్నాం సో అభిమానులతో మిగతా విషయాలు ఆ సినిమా గురించి అక్కడ మాట్లాడతాను అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారి గురించి చాలా మాట్లాడాలని ఉంది ఆయనతో పని చేయకముందు ఆయన సినిమాలు చూసి ఆయన జర్నీని చూసి ఇంత దూరం వచ్చాము అందరం సో ఆయనతో చేశాక ఆయన గురించి దగ్గరగా చూసిన విషయాలు చాలా మీతో షేర్ చేసుకోవాలని ఉంది ఇట్స్ టూ ఇయర్లీ సో ముందు ముందు చాలా ఫంక్షన్స్ ఉంటాయి కాబట్టి అక్కడ ఆయన గురించి ఇంకా చెప్పాల్సిన విషయాలు చాలా చెప్తాను బట్ ఒక విషయం నాకు షేర్ చేసుకోవాల్సింది మీతో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ప్రాణం ఖరీదు అనే సినిమాతో మొదలెట్టారు ఆయన సినీ ప్రయాణం మన ప్రసాద్ గారు అదే మన చిరంజీవి గారు అక్కడి నుంచి దాదాపు నూట యాభై ఏడు చిత్రాల ప్రయాణం ఆయన టచ్ అయిన జోనర్ లేదు అటు నటనకు స్కోప్ ఉన్న ఫిలిమ్స్ రుద్రవీణ స్వయం కృషి ఆపద్ లాంటి చిత్రాలు ఒకవైపు మాస్ డాన్సెస్ ఫైట్స్ ఉన్న యముడికి మొగుడు పసివాడి ప్రాణం అత్తెగొడమ్మగుడు గ్యాంగ్ లీడర్ గరురామగుడు రౌడీళ్ళు ఇలాంటి ఎన్నో మాస్ ఫిల్మ్స్ చేశారు సో ఒక ఒక జనరేషన్ని ఒక ఊపు ఊపిన ఒక స్టార్ మెగాస్టార్ చిరంజీవి గారు అది అందుట్లో ఎటువంటి సందేహం లేదు స్టిల్ ఇప్పుడు కూడా మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ షూటింగ్కి మీ అందరికీ ఆయన స్వాగు ఆయన క్లాస్ మెగాస్టార్కి ఒక స్వాగ్ ఒక క్లాస్ ఉంది అది ఎందుకు చెప్తున్నానంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే ఒక పోస్టర్ చూసి అలా ఆగి చూస్తాం ఆయన పోస్టర్తో కూడా ఆడియన్స్ని థియేటర్కి అప్పించగలరు ఒక స్టైల్గా అలా నుంచి ఓ లుక్ అలా ఇవ్వటం మీకు ఒక్కొక్క పోస్టర్ ఒక్కొక్క క్యారికేచర్ ఉంటుంది చిరంజీవి గారిది గరాన మూగుడు అంటే ఒక వన్ మీద అలా నుంచి ఉంటారు గ్యాంగ్లర్డ్ అంటే ఒక గన్ పట్టుకుని అలా నుంచి ఉంటారు రౌడీలడ్ అంటే అలా ఒక బెడ్ మీద గ్లాస్ పట్టుకుని అలా నుంచి ఉంటారు పోస్టర్ తోటే మనం చిరంజీవి గారి సినిమాకి వెళ్ళాలి అని అంత ఒక ఎగ్జైట్మెంట్ క్రియేట్ చేసి ఒక పోస్తో సో అంత అట్రాక్షన్ అంత ఒక ఇదున్న స్టార్ చిరంజీవి గారు సో చాలా ఆనందంగా ఉంది ఈరోజు చిరంజీవి గారి మెగా అభిమానుల మధ్య ఇక్కడికి వచ్చి మీతో నేను టైం స్పెండ్ చేయటం పిల్లలు ఎంత అద్భుతంగా డ్యాన్స్ చేశారు అలాగే అభిమానులందరూ అభిమానుతో పాటు చాలా సోషల్ యాక్టివిటీస్లో కూడా పాల్గొనటం వాళ్ళందరికీ ఇక్కడ స్టేజ్ మీద సుస్మిత గారి చేతుల మీదుగా మాధవి గారి చేతుల మీదగా అవార్డ్స్ ఇవ్వటం చాలా ఇన్స్పైరింగ్గా ఉంది సో ఆయన సేవా కార్యక్రమాలు మీ అందరూ కంటిన్యూ చేయడం కూడా చాలా ముచ్చటేసింది నాకు చూసి సో మీ అందరి తరఫున మెగా స్టార్ గారికి రేపు మార్నింగ్ ఒక మెగా గ్లిమ్స్ రాబోతుంది సో ఖచ్చితంగా సో రేపు లెవెన్ ట్వంటీ ఫైవ్ తర్వాత కొద్దిగా సోషల్ నెట్వర్క్ షేక్ అయిపోద్ది సో మెగాస్టార్ స్వాగ్తో మీ ముందుకు రాబోతున్నారు అలాగే చిరంజీవి గారికి నా మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అండ్ మీరు కూడా ఒకసారి గట్టిగా చిరంజీవి గారికి గోవాలో ఉన్నారు చిరంజీవి గారు ఒకసారి హ్యాపీ బర్త్డే గట్టిగా మేము హుషారుగా చెప్పేయండి హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు అండ్ అలాగే ఇంకొక విషయం అండ్ ఈ సినిమాకు ఒక ప్రత్యేకత ఉంది సాహు గారపాటి గారు అండ్ సుష్మిత కొనేదేల గారు సో చిరంజీవి గారితో ఫస్ట్ టైం చిరంజీవి గారి మెగా డాక్టర్ ఆవిడ కూడా ప్రొడ్యూసర్గా రాబోతున్నారు సో సాహు గారపాటి గారితో కలిసి సో ఆవిడకి కూడా నా బెస్ట్ విషయ చెప్తున్నాను సుష్మిత గారు అండ్ మై బ్రదర్ సాహు గారపాటి సో ఇది రెండో ఫిలిం చేస్తున్నాం తోటి సెకండ్ ఫిలిం సో లవ్ యూ బ్రదర్ ఓకే అండ్ వన్స్ అగైన్ థ్యాంక్ యూ ఆల్ మెగా ఫ్యాన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో ఈవెంట్ ఇంత గ్రాండ్గా ఎవ్రీ ఇయర్ పాపం చాలా చేస్తారు అభిమానులు స్వామి నాయుడు గారు కానీ గంగాధరి టీం అందరి పేరు నాకు తెలియకపోవచ్చు సో వాళ్ళందరికీ గురువు అందరికీ మీ అభిమానులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకున్నాను ఆయన కోసం వచ్చిన పెద్దలందరికీ కూడా నా బెస్ట్ విషయస్ చెప్తున్నాను వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే చిరంజీవి గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్